శ్రీరామాయ నమః. దివ్యమైనటువంటి రామ పట్టాభిషేకం జరిగిన తర్వాత భూమి కూడా చాలా సస్యవతిగా మారింది. పౌరులంతా కూడా చాలా సంతోషించారు. అందరూ సుఖ సంపదలతో వర్ధిల్లుతూ ఉన్నారు. ఒకరోజు లక్ష్మణుణ్ణి పిలిచి రామచంద్రుడు అంటాడు, చాలా సమర్థుడివి, నీకు చాలా పౌరుషము పరాక్రమము ఇవన్నీ మొదలైనటువంటి లక్షణాలన్నీ కూడా ఉన్నాయి, నిన్ను యువరాజుగా చేస్తాను అని చెప్పి నేను అన్నాడు. యువరాజుగా నిన్ను అభిషిక్తుణ్ణి చేస్తాను అంటే ఎంత మాత్రము కూడా లక్ష్మణుడు అంగీకరించలేదు. దానికి యోగ్యుడైనటువంటి వాడు భరతుడు మాత్రమే అని చెప్పి తన వినయ సంపదను మరొకసారి తన స్వామి భక్తిని చాటుకున్నాడనమాట లక్ష్మణస్వామి. సోదర ప్రేమ అంటే ఎంత ఘనంగా ఉంటుందో, ఏ విధంగా ఉండాలో మానవ సంబంధాలు అనేటువంటివి చూసి తెలుసుకోవాలండి రామాయణాన్ని. అందుకనే రామాయణం ఎన్ని లక్షల సంవత్సరాలైనా సరే ప్రజల్లో బ్రతికే ఉంటుంది, భూమి మీద బ్రతికే ఉంటుంది. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అని మహర్షి చెప్పినట్లుగా ఈ నేల మీద నదులు పర్వతాలు ఉన్నంతకాలము కూడా రామకథ నిలిచి ఉంటుంది అంటే ఇంత ధర్మాత్ముడైనటువంటి రామచంద్రుడు ఏ విధంగా పరిపాలన చేశాడో చూద్దాం. ఆయన భరతుని యువరాజుగా అభిషిక్తుని చేసిన తర్వాత తమ్ముళ్లతో కలిసి, తన ముగ్గురు తమ్ముళ్ళు నలుగురు కలిసి రామచంద్రుడు అనేకానేక యాగాలు చేశాడనమాట. పౌండరీక, అశ్వమేధ, వాజపేయాది యాగాలు ఎన్నో ఎన్నో నిర్వహించాడు. రామచంద్రుడు పరిపాలించేటప్పుడు ఏ విధంగా ఉన్నది అంటే రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు? నపర్యదేవన్ విధవా నచ వ్యాళకృతం భయం నవ్యాధిజం భయం వాపి రామే రాజ్యం ప్రశాసతి. ముందుగా స్త్రీమూర్తులను గురించి చెప్తూ ఉన్నాడండి. మంగళప్రదమైనటువంటి మహిళలు ఇంట్లో చక్కగా తిరుగుతూ ఉంటే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. అంటే స్త్రీలు ఎక్కడ మంగళప్రదంగా గౌరవింపబడుతూ ఉంటారో ఆ దేశంలో ఎటువంటి కరువు కాటకాలు రావు. ఇదే కదా మనకి చెప్పింది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర అఫలాహ క్రియాః అని చెప్పి చెప్పారు. దానికి కారణం ఇది. అందుకని మొట్టమొదటగా వాల్మీకి మహర్షి ఎవరిని చెప్తున్నారంటే ఇక్కడ మహిళలను గురించి చెప్తున్నారు, స్త్రీలను గురించి చెప్తూ ఉన్నారు. నపర్యదేవన్ విధవా, ఎప్పుడూ కూడా ఏ స్త్రీ కూడా రాముడు రాజ్యం చేస్తున్నంత కాలము వైధవ్యాన్ని పొందలేదు. నచ వ్యాళకృతం భయం అంటే ఏ జంతువుల చేత, ఏ సూక్ష్మ క్రిముల చేత కూడా ఎవ్వరూ బాధింపబడలేదు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఎన్ని రకాల భయంకరమైనటువంటి వైరస్లు ఏ విధంగా మనల్ని చీల్చి చెండాడుతూ ఉన్నాయో.
ఇటువంటి రోజులు ఆ రోజుల్లో లేవు. నవ్యాధిజం భయం వాపి, ఎవ్వడికి ఒక్క వ్యాధి కూడా రాలేదట. రామే రాజ్యం ప్రశాసతి, రాముడు రాజ్యం చేస్తున్నంత కాలము కూడా. ఇంకా నిర్దస్యులభవల్లోకో నానర్థ కంచిదస్పృశత్ నచస్మ వృద్ధ బాలానం ప్రేతకార్యాణి కుర్వతే. ఇది చాలా చాలా ప్రధానమండి. నిర్దస్యులభవల్లోకో, దస్యులు అంటే దొంగలు. ఎక్కడ దొంగతనం అనేటువంటిది జరగలేదట రాముడు రాజ్యం చేస్తున్నంత కాలము. ఎందుకు దొంగతనాలు జరుగుతాయి? వాడి దగ్గర ధనం లేకపోతే, సంపద లేకపోతే ఆశతో ఇంకొకరిని దోచుకుందాము అని చెప్పి చూస్తూ ఉంటాడు. అటువంటి స్థితి ఎవరికీ లేదు. అందరూ కూడా చాలా సుసంపన్నంగా ఉన్నారు, ఐశ్వర్య శోభితులై ఉన్నారు అందరూ. అందుకని నిర్దస్యురభవల్లోకో నానర్థ కంచిదస్పృశతు నచస్మ వృద్ధా బాలానాం ప్రేతకార్యాణి కుర్వతే. ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. పెద్దవాళ్ళు ఇంట్లో జీవించి ఉండగా పిల్లలకు ఏనాడు కూడా ఏ ఇంట్లో ప్రేత కార్యం అంటూ జరగలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు పిల్లలు ఏ విధంగా వాళ్ళ జీవితాలను చాలించుకుంటూ ఉన్నారు, బలవంతంగా కాలకర్మ వశంతో మరణిస్తూ ఉన్నారు. ఎన్నో ఎన్నో ప్రమాదాలు కానీ, కావాలని చేసుకుంటూ ఉండేటువంటి ఆత్మహత్యలు కానీ, ఇవన్నీ కూడా ఎంత అధర్మం పెచ్చు మీరిపోయిందో సంఘంలో, దీన్ని బట్టి మనం ఆలోచించాలి. సర్వం ముదితమేవాసీత్ సర్వో ధర్మపరో భవత్ రామమేవానుపశ్యంతో నాభ్యహింసన్ పరస్పరం. అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారట. పరస్పరము హింస అనేటువంటిది ఏనాడు జరగల. ఒకళ్ళని ఒకళ్ళు హింసించుకోవటం, పరుషంగా మాట్లాడుకోవటం, తిట్టుకోవటం ఇటువంటివి ఏనాడు కూడా రాముడు రాజ్యం చేస్తూ ఉన్నంతకాలము జరగలేదు. మహర్షి చెప్తూ ఉన్నారు ఇక్కడ, యథాక్షర సత్యం ఇది. అంతేకాదు వాళ్ళ ఆయుష్ కూడా ఎంత ఉండేది, ఆసన్వర్ష సహస్రాణి, వేల కొలది సంవత్సరాలు జీవించే వాళ్ళట. తథా పుత్ర సహస్రిణ, పుత్రులు పౌత్రులతో ప్రతి వాళ్ళు కూడా వేల కొలది సంవత్సరాలు జీవించే అంత పెద్ద ఆయుర్దాయం ఉండేది. నిరామయ విశోకాశ్చ, మంచంలో పడి తీసుకుంటూ కాదు, ఎవ్వడికి ఎటువంటి రోగము దుఃఖము అనేటువంటిది లేదు. నిరామయ విశోకాశ్చ రామే రాజ్యం ప్రశాసతి. రాముడు రాజ్యం చేస్తున్నప్పుడు ఎవ్వడికి ఒక రోగబాధ లేదు, ఒక మృత్యు భయం లేదు, ఒక దొంగల భయము లేదు, ఒకడినొకడు హింసించుకోవటము లేదు. ఇంత చక్కగా రామరాజ్యం జరిగిందనమాట. అందుకని ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండి ప్రతి వాళ్ళు కూడా రామ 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 అని చెప్పి అనుకునేవాళ్ళట. రామో రామో రామ ఇది ప్రజానామభవన్ కథాః రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి. వాళ్ళు కూడా రామ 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 అని చెప్పి నేను అనుకునేవాళ్ళట. రాముడు రాజ్యం చేస్తూ ఉండేంత కాలము కూడా ఎక్కడ చూసినా కూడా రాముడే కనపడేవాడు, ఎక్కడ చూసినా కూడా రామనామమే వినపడేది. ఇంకా భూమి భూదేవి ఎలా ఉండేది? నిత్య పుష్ప నిత్య ఫలాహ తరవస్తత్ర నిర్వ్రణాహ కాలే వర్షీచ పర్జన్యః సుఖస్పర్శశ్చ మారుతః.
ఎప్పుడూ కూడా చెట్లు పుష్పాలతో ఫలాలతో సమృద్ధంగా ఉండేవట. ఏనాడు కరువు కాటకాలు ఎప్పుడూ కూడా రాలేదు. అందుకనే భూమి సస్యవతిగా మారింది. కాలే వర్షీచ పర్జన్యః, ఏ కాలంలో వర్షాలు పడాలో ఆ కాలంలో చక్కగా వర్షాలు పడేవి. సుఖ స్పర్శశ్చ మారుతః, గాలి కూడా ఎంత సుఖంగా వీచేదో అంత సుఖంగా వీచేదట. ఉపద్రవాలు రావటం, సునామీలు రావటం, ఉప్పెనలు రావటం, టోర్నడోలు రావటం, ఇళ్లతో సహితం కొట్టుకుని పోవటం ఇటువంటివి ఏనాడు కూడా రామరాజ్యంలో లేదు అని చెప్పి ఇక్కడ వాల్మీకి మహర్షి మనకి అక్షరబద్ధమైనటువంటి రూపాన్ని చూపిస్తూ ఉన్నారు. రాజ్య పరిపాలన చేసేటువంటి వాడు గనక ధర్మాత్ముడైతే ప్రకృతి కూడా అంతగా పులకరిస్తుందండి. ఏ రాజ్యంలో అయితే అధర్మం పెచ్చుమీరిపోయి హింసా ప్రవృత్తి చెలరేగుతుందో ఆ రాజ్యం క్షామమయంగా మారుతుంది. అది రాజ్యం కాదు, నరక కూపంలాగా ఉంటుంది. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యాః శూద్ర లోభ వివర్జితాః స్వకర్మసు ప్రవర్తంతే తుష్టా స్వైరేవ కర్మభిః. నాలుగు వర్ణాల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళకి నియుక్తమైనటువంటి కర్మల్లో చక్కగా చేసుకునేవాళ్ళు, ఎవరి వృత్తులు వాళ్ళు. నువ్వు పెద్ద నేను పెద్ద అనేటువంటి భేదాలు ఇక్కడ లేనే లేవు. అందరూ కూడా సర్వలక్షణ సంయుతులై సుశోభితులై ఉండేటువంటి వాళ్ళు, అందరూ కూడా ధర్మపరులై ఉండేటువంటి వాళ్ళు. ఎందుకని అంటే యథా రాజా తథా ప్రజ, రాజు ఏ విధంగా ఉంటే ప్రజలు ఆ విధంగానే ఉంటారన్నమాట. ఈ విధంగా రాముడు ఎన్ని సంవత్సరాలు రాజ్యం చేశాడు అంటే దశ వర్ష సహస్రాణి దశ వర్ష శతాని చ భ్రాతృభి సహిత శ్రీమాన్ రామో రాజ్యం అకారయత్. 11,000 సంవత్సరాలు. దశ వర్ష సహస్రాణి దశ వర్ష శతాని చ, 11,000 సంవత్సరాలు ఇంత ధర్మబద్ధంగా రామచంద్రుడు రాజ్య పరిపాలన చేశాడనమాట. ఎవరితో కలిసి? భ్రాతృభి సహిత శ్రీమాన్, తన తమ్ముళ్లతో కలిసి రాజ్యం ఇంత ధర్మబద్ధంగా ఆయన పరిపాలించాడు. మహత్వపూర్ణమైనటువంటి ఈ రామ చరిత్రను ఎవరైతే వింటారో, ఈ ఘట్టాలన్నింటినీ ఎవరైతే వింటారో వాళ్ళకి ఎటువంటి లాభం కలుగుతుంది? రాముడు రాజ్యం చేస్తే మాకేమిటండి ఇప్పుడు అని చెప్పి ప్రశ్నించుకుంటూ ఉంటాం కదా మనం. దానికి ఫలితం కూడా ఇక్కడ మహర్షి చెప్తూ ఉన్నారు చూడండి. ఎవరికి ఏ కోరిక ఉంటే ఆ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయట తప్పనిసరిగా. పుత్రులు కావాలనుకునేటువంటి వాళ్ళకి పుత్రులు, ధనం కావాలనుకునేటువంటి వాళ్ళకి ధనము, రాజులందరికీ కూడా రాజ్యం లభిస్తుంది, పోగొట్టుకున్నటువంటి రాజ్యం కూడా లభిస్తుందట. దూరదేశాల్లో ఉండే బంధువుల సమాగమం కూడా కలుగుతుందట. ఇది చూడండి, సమాగమం ప్రవాసాంతే లభతే చాపి బంధవై ప్రార్థితాంశ్చ నరాన్ సర్వాన్ ప్రాప్నుయాదిహ రాఘవాత్. ఈ దివ్యమైనటువంటి రామచరిత్ర వినటం వల్ల దూరదేశాల్లో ఉండేటువంటి బంధువులు క్షేమంగా ఉంటారు, వాళ్ళ సమాగమం కూడా అతి శీఘ్రంగా జరుగుతుంది అని చెప్పి చెప్తూ దేవతలు సంతోషిస్తారు, ముఖ్యంగా పితృదేవతలు సంతోషిస్తారు. వినాయకాశ్చ శామ్యంతి, ఎటువంటి విఘ్నాలు ఇళ్లలో జరగవు.
ఈ రామాయణ కావ్యాన్ని, ఈ రామాయణ కథని ఏ కొంచెం మనం విన్నా, శ్రవణం చేసినా, పఠనం చేసినా కూడా సర్వపాపాత్ ప్రముచ్యేత దీర్ఘమాయురమాప్నుయాత్, అన్ని పాపాల నుంచి కూడా వాడు విముక్తుడవుతాడు. ఎందుకని ఇంత పవిత్రత ఏ విధంగా కలిగింది రామచరిత్రకి అంటే, రాముడంటే ఎవరు? మామూలు మానవుడు కాదు. ఆదిదేవో మహాబాహు హరిర్నారాయణ ప్రభు సాక్షాద్రామో రఘుశ్రేష్ఠ శేషో లక్ష్మణ ఉచ్యతే. సాక్షాత్తు పరమాత్మ ఆదిదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడే రామచంద్రుడిగా అవతరించి ధర్మ సంస్థాపన చేశాడు. కాబట్టి పక్కన ఉండేటువంటి లక్ష్మణుడు ఎవడు అంటే శేషో లక్ష్మణ ఉచ్యతే, ఆదిశేషుడే లక్ష్మణుడిగా ఇక్కడ ఆవిర్భవించాడు. మిగిలినటువంటి వాళ్ళంతా కూడా దేవతలు, ఆయా దేవతాంశాలతోనే ఈ వానర వీరులంతా కూడా జన్మించారు. ఇంకా ఎటువంటి ఫలితం ఇక్కడ చెప్తూ ఉన్నారు రామాయణ పఠనం వల్ల కానీ శ్రవణం వల్ల కానీ అంటే, కుటుంబ వృద్ధిం ధనధాన్య వృద్ధిం స్త్రియశ్చ ముఖ్యా సుఖముత్తమం చ శ్రుత్వా శుభం కామ్యమిదం మహార్థం ప్రాప్నోతి సర్వాం భువి చార్ధసిద్ధిం. కుటుంబ వృద్ధి జరుగుతుంది, ధనధాన్య వృద్ధి జరుగుతుంది, స్త్రీలంతా ముఖ్యంగా మంగళప్రదంగా ఉంటారు. ఆయుష్యమారోగ్యకరం యశస్యం సౌభ్రాత్రికం బుద్ధికరం సుఖం చ శ్రోతవ్యమేతన్నియమేన సద్భిః ఆఖ్యానమోజస్కరమృద్ధికామైః. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది, యశస్సు కలుగుతుంది, మంచి సద్బుద్ధి కలుగుతుంది, ఒక సాత్వికమైనటువంటి భావాలు మనస్సులో కలుగుతాయి, ఈర్ష్యా ద్వేషాలన్నీ కూడా నశించిపోతాయి, దేవతలు సంతోషిస్తారు, ముఖ్యంగా పితృదేవతలు కూడా సంతోషిస్తారు. దేవాశ్చ సర్వే తుష్యంతి గ్రహణాత్ శ్రవణాత్ తథా రామాయణస్య శ్రవణాత్ తుష్యంతి పితరస్తథా. పితృదేవతలు గనక సంతోషించినట్లయితే వంశం నిర్వంశం కాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి పుత్ర పౌత్రులతో సుఖంగా మంగళప్రదంగా ఉండాలి అంటే రామకథ తప్పనిసరిగా మనమంతా కూడా వినాలి, పఠనం చేయాలి చేతనైతే, లేకపోతే శ్రవణమైనా చేయాలి. ఇంత 24,000 శ్లోకాలతో నిండినటువంటి రామాయణం ఆది కావ్యం, మనకి ప్రపంచ వాంగ్మయంలోనే ఆది కావ్యం ఈ రామాయణం. ప్రతి అక్షరము కూడా చాలా పవిత్రమైనటువంటిది రామకథ. ఎందుకని అంటే చెప్పారు కదా, వేద వేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసి సాక్షాత్ రామాయణాత్మనా. రాముడు ఏ విధంగా పరిపాలన చేశాడు అనేటువంటి విశేషాన్ని కూడా దివ్యంగా మనం చెప్పుకున్నాము రామానుగ్రహంతో.